Tirupati youth హాస్టల్లో శ్రీ వెంకటేశ్వర ఎలక్ట్రానిక్స్ టెక్నీషియన్ యూనియన్ ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించగా ప్రెసిడెంట్గా ముత్తు, వైస్ ప్రెసిడెంట్గా రామకృష్ణ, ఇతర సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ ముత్తు మాట్లాడుతూ తమ మీద నమ్మకంతో సభ్యులు ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. సభ్యుల సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు.
ఈరోజు tirupati జిల్లా టీవీ టెక్నీషియన్ అసోసియేషన్ ఎలక్షన్ జరిగింది. ఈరోజు నన్ను అత్యధిక మెజారిటీతో tirupati మరియు పుత్తూరు కార్యవర్గ సభ్యులు గెలిపించారు. ప్రత్యేక ధన్యవాదాలు. టెక్నీషియన్స్కి అనేది ఇప్పుడు అందరూ మా అసోసియేషన్లో 16 సంవత్సరాలుగా ఉన్నారు. అత్యధికంగా ఇప్పుడు ఏజ్ ఎక్కువ ఉండే వాళ్ళే ఉన్నారు, 50+ వాళ్ళకి. ఇప్పుడు టీవీ అనేది రోజు రోజుకి అప్డేట్ అయిపోతుంది, మనం అందుకోలేని టెక్నాలజీకి వెళ్ళిపోతూ ఉంది. దానికి మనకి టూల్స్ అన్నీ అవసరం ఉంది. గవర్నమెంట్ తరఫున మా టెక్నీషియన్లు అందరికీ టూల్స్ కానీ, లోన్స్ కానీ, మనకి ప్లాట్లు కానీ ఇవ్వాల్సిందిగా మన గవర్నమెంట్ వారిని అభ్యర్థిస్తున్నాము. ఇంకా ఫ్యూచర్లో చాలా కార్యక్రమాలు చేస్తాము. అన్నిటికీ గవర్నమెంట్ సహాయం తీసుకొని ముందుకెళ్తున్నాము. Thank you. అదేవిధంగా tirupati జిల్లాలో SVETU అనేది 16 సంవత్సరంగా ఉన్నది. దానికి నేను కూడా దాదాపు 14 ఏళ్ళుగా ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇప్పుడు మా మెంబర్స్ అన్నీ కూడా జిల్లా ప్రెసిడెంట్ చేశారు. ఈ తగిన న్యాయం చేయాలని గవర్నమెంట్ దగ్గర విన్నపించుకుంటున్నాము.